Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి. నేను మీ సాయిస్తా రంగశెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం.
నంద్యాలకు చేరిన అటల్ మోదీ సుపరిపాలనా యాత్ర ప్రభుత్వ ఆసుపత్రి సమీపంలో వాజ్పేయి విగ్రహావిష్కరణ. ప్రాజెక్టుల పురోగతిని ఏరియల్ సర్వే ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు పరిశీలన. పవన్ కళ్యాణ్ తో ప్రపంచ కప్ విజేతగా నిలిచిన భారత మహిళల ఆంధ్రుల క్రికెట్ జట్టు సమావేశం. అనంతపురం జీజీహెచ్ లో ఉద్రిక్తత. శానిటరీ కార్మికుల తొలగింపునకు వ్యతిరేకంగా కార్మిక సంఘాల ఆందోళన. శ్రీవారి సేవలో సూపర్ స్టార్ రజనీకాంత్. అనంతపురం జిల్లాలో యథేచ్ఛగా పేకాట. పోలీసుల డ్రోన్ చూసి పేకాట రాయుళ్ల పరారీ. నంద్యాల కోర్టు ఆవరణలో జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం. ఫుట్బాల్ మ్యాచ్ వీక్షించేందుకు హైదరాబాద్ కు రాహుల్ గాంధీ. టాటా ఎలక్ట్రానిక్స్ కంపెనీకి ఎంపికైన నంద్యాల నేషనల్ డిగ్రీ కళాశాల విద్యార్థులు. ట్రాన్స్జెండర్లకు హైదరాబాద్ సిపి సజ్జనార్ హెచ్చరిక.
ఇక డీటెయిల్స్ చూస్తే,
భారతదేశ మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాల సందర్భంగా బీజేపీ చేపట్టిన అటల్ మోదీ సుపరిపాలనా యాత్ర శనివారం నంద్యాలకు చేరుకుంది. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి సమీపంలో ఎన్జీఓస్ కాలనీ వెళ్లే రహదారి వద్ద వాజ్పేయి విగ్రహావిష్కరణ కార్యక్రమం బహిరంగ సభ నిర్వహించారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధు అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి కూటమి మంత్రులు, అతిరథ మహారథులు హాజరయ్యారు.
గారు ఈ దేశానికి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. వారి యొక్క సంస్కరణలు మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా కూటమి పార్టీల నాయకులైన భారతీయ జనతా పార్టీ ఆహ్వానం మేరకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు జిల్లా వ్యాప్తంగా ఆశీర్వదించి సహకరించి వచ్చినందుకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
ఉత్తరాంధ్రలోని నిర్మిస్తున్న వివిధ ప్రాజెక్టుల పురోగతిని ముఖ్యమంత్రి చంద్రబాబు ఏరియల్ సర్వే నిర్వహించారు. పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, IT కంపెనీలకు సంబంధించి వివిధ ప్రాంతాల్లో జరుగుతున్న నిర్మాణాలను పరిశీలించారు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తో ప్రపంచ కప్ విజేతగా నిలిచిన భారత మహిళల ఆంధుల క్రికెట్ జట్టుతో సమావేశమైంది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ ఒక్కో క్రీడాకారునికి ఐదు లక్షల రూపాయల చొప్పున, కోచ్లకు రెండు లక్షల రూపాయల చొప్పున చెక్కులను అందించారు. అనంతపురం జీజీహెచ్ లో ఉద్రిక్తత. శానిటరీ కార్మికుల తొలగింపునకు వ్యతిరేకంగా కార్మిక సంఘాల ఆందోళన. తొలగింపునకు నిరసనగా నిన్న ఆత్మహత్యాయత్నం చేసిన కాంట్రాక్ట్ కార్మికురాలు పద్మావతి. అనంతపురం జీజీహెచ్ లోని అవుట్సోర్సింగ్ కార్యాలయంపై దాడి చేసిన ఆందోళనకారులు. తిరుమల శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్న సూపర్ స్టార్ రజనీకాంత్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం తులాభారంతో మొక్కు చెల్లించుకున్నారు. రజనీకాంత్ ను చూసేందుకు అభిమానులు పెద్ద ఎత్తున ఆలయ మాడవీధుల్లో చేరి తలైవా అంటూ కేకలు వేశారు.
Sir family sir family sir
శేఖరన్న శేఖరన్న వెనక్కి పెట్టిన కెమెరానా? సేతు ఎవరిది వినోద్.
అనంతపురం జిల్లాలో యథేచ్ఛగా పేకాట. పోలీసుల డ్రోన్ చూసి పేకాట రాయుళ్ల పరారీ. రాయదుర్గం మండలం గొల్లలదొడ్డిలో ఘటన. గొల్లలదొడ్డి గ్రామ శివారు ప్రాంతంలో పేకాట ఆడుతున్న ఏడు మంది అనుమానితుల కదలికలను డ్రోన్ ద్వారా పరిశీలించిన పోలీసులు. డ్రోన్ చూసి పారిపోయిన పేకాట రాయలు ఏడు మంది అరెస్ట్. పదిహేను వేల యాభై రూపాయలు నగదు స్వాధీనం చేసుకున్న పోలీసులు.
లోక్ అదాలత్తో సత్వర న్యాయం. లోక్ అదాలత్తో కక్షిదారులకు సత్వర న్యాయం లభిస్తుందని లోక్ అదాలత్ చైర్మన్ మూడవ అదనపు జిల్లా judge Ammannaraja, principal senior civil judge Thangamani, principal junior civil judge Lakshmi Karri, special class magistrate Yesuratnamulu పేర్కొన్నారు. నంద్యాల కోట ఆవరణలో శనివారం జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని నిర్వహించారు.
అవునా అసలు?
డిస్ట్రిక్ట్ జడ్జి గారికి, ప్రెసిడెంట్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, కమిటీ సభ్యులకు, బార్ అసోసియేషన్ కమిటీ సభ్యులకు, మిగతా తోటి న్యాయవాదులకు, మహిళా న్యాయవాదులు అందరికీ నమస్కారాలు తెలుపుతూ, ముఖ్యంగా ప్రమాద కేసులలో, రోడ్డు ప్రమాద కేసులలో ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఎల్లవేళలా సరైన పద్ధతిలో ఎటువంటి ఇబ్బంది లేని కేసులలో పూర్తి పరిష్కారంగా మెజార్టీగా మంచితనంతో కొంచెం ఉదారంగా ఉంటూ సెటిల్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు దాదాపు నూరు కేసులు సెటిల్ అయినాయి. నూరు కేసులు రికార్డు చేయడం జరుగుతుంది. అత్యధికంగా ఈరోజు పారితోషికం ఏమంటే బజాజ్ అలయన్స్ జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీ వారు నలభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే యాభై లక్షలు వాళ్ళు కేసు వేశారు, పూర్తి మొత్తం ఇవ్వడానికి లేదు కాబట్టి ఒక వెయ్యి తగ్గించుకొని నలభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు మేము ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎప్పుడు కూడా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు సరైన కేసుల్లో అందరి ప్రమాదాలు త్వరగా, ముఖ్యంగా మా జడ్జి గారు కూడా, థర్డ్ అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు కూడా కేసులు త్వరగా పరిష్కారం చేసి ఖచ్చితంగా అందరికీ అతి త్వరగా అమౌంట్ అంటే వాళ్ళకి బాధ్యతలకు వచ్చిన పరిష్కార అమౌంట్ను పూర్తి స్థాయిలో తొందరగా ఇవ్వాలనే ఉద్దేశంతో వారు అన్ని కూడా సెటిల్ చేస్తున్నారు. అందరితో బాగా ఉంటూ అందరినీ తొందరగా చేయమని చెప్తూ మా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళతో మీటింగ్ పెట్టి అన్ని చేశారు. కాబట్టి ఈ రోజు నేను యాభై ఐదు కేసుల వరకు ఈ రోజు సెటిల్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే ఇదంతా ఏది ఏం చేసినా అది ఆఖరికి బాధితుడికి న్యాయం జరగాలి, సత్వర పరిష్కారం కావాలి. అందులో మేము ఎప్పుడు ఎల్లవేళ ముందుంటామని తెలియపరుస్తూ జడ్జి గారికి, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారి, మిగతా కమిటీ సభ్యులకు, తోటి న్యాయవాదులకు, పత్రిక వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
ఫుట్బాల్ మ్యాచ్ వీక్షించేందుకు హైదరాబాద్ కు రాహుల్ గాంధీ. శంషాబాద్ విమానాశ్రయంలో రాహుల్ గాంధీకి స్వాగతం పలికిన సీఎం రేవంత్ రెడ్డి.
నంద్యాల నేషనల్ డిగ్రీ కళాశాలలో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న నలభై ఐదు మంది అమ్మాయిల తమిళనాడు హోర్లో ఉన్న టాటా ఎలక్ట్రానిక్స్ కంపెనీకి ఎంపికైనట్లు నేషనల్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ ఎస్ ఇంతియాజ్ అహ్మద్ తెలిపారు. శనివారం నాడు కళాశాలలో ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మా కళాశాలలో B C A, B S C, BCom final year చదువుతున్న నలభై ఐదు మంది అమ్మాయిలు నెలకు ఇరవై వేల రూపాయల వేతనంతో టాటా ఎలక్ట్రానిక్స్ కంపెనీకి సెలెక్ట్ అయినట్లు తెలిపారు.
Everyone, my name is Zaibanaz. I am from B S c Botany, National College. I am very thankful for our I am very I am very thankful for our for giving this golden opportunity for all girls to going to out outstations for doing our jobs. For thank you for giving this opportunity, Doctor Imtiaz Ahmed sir Garu and our principal sir Venugopal sir and placement sir Sai Kumar sir. And I am very thankful for our parents for giving this opportunity and trusting uh, the students and the and their daughters for sending them to the to this long journey, and we are going to start our new journey from here. I am very thankful for this. I hope all of you please bless us for please bless for this new journey. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మరీ ముఖ్యంగా నేషనల్ డిగ్రీ కళాశాల యొక్క ఇంటర్న్షిప్ కోర్సులకు ఎంపికైన విద్యార్థుల యొక్క జాబితాను విడుదల చేయడానికి ఎంతో సంతోషిస్తున్నాను. ప్రస్తుతం వచ్చేసేసి మా కళాశాల నుంచి ఈ విద్యా సంవత్సరం కొరకు నలభై ఐదు మంది విద్యార్థినులను టాటా ఎలక్ట్రానిక్స్ సిటీ కోసము టాటా ఎలక్ట్రానిక్స్ ప్రాజెక్టులో హోసూర్ నందు ఈ యొక్క యాపిల్ ఫోన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ పాయింట్ కు సెలక్షన్ చేశారు. అక్కడ ఇంటర్న్షిప్ చేయడానికి ఐదు నెలల కాలం పాటు అక్కడే ఉండి, ఇన్ హౌస్ గా ఉండి, with hostel facility, free lodging and boarding తో సహా ఇరవై వేల రూపాయల యొక్క స్టైఫండ్ నెలసరి పొందుతూ అక్కడ వచ్చేసేసి వీరి యొక్క కోర్సును పూర్తి చేయబోతున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మరి ఇంతమంది నలభై ఐదు మంది విద్యార్థులను ఇక్కడ ఎంపిక చేసినారు. వారికి ఎంపిక జరిగిన సందర్భంగా వారందరికీ నా యొక్క హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
ట్రాన్స్జెండర్లకు హైదరాబాద్ సిపి సజ్జనార్ హెచ్చరిక. బలవంతపు వసూళ్లకు పాల్పడితే చర్యలు తప్పవు. సమాజంలో గౌరవప్రదంగా జీవించాలని హితవు.
ముఖ్యంగా ఈ యొక్క ట్రాన్స్జెండర్ పాలసీ అనేది చాలా విషయాలపైన ఆల్రెడీ వాళ్ళు చాలా అధ్యయనం చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు సెన్సస్ కావచ్చు, అదేవిధంగా ఎడ్యుకేషన్ కావచ్చు, దానిపైన కూడా వాళ్ళు ఆల్రెడీ మనము కొంత రీసెర్చ్ కానీ కొంత సర్వే కూడా చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా బయట వాళ్ళు వచ్చి చేస్తున్నారు. బయట వచ్చిన వాళ్ళు అంత తొందరగా వాళ్ళకు తెలుగు రాదు. ఎందుకంటే మనం కూడా పోయినప్పుడు చూస్తున్నాను, పీపుల్ are complaining, తెలిసిన వాళ్ళు ఇదంతా చేస్తున్నారు అనేది నేను చెప్తున్నాను. మీరు మానుకోకపోతే చాలా అంటే చాలా కష్టపడాల్సి వస్తుంది, మీరు చాలా ఇబ్బంది పడతారు వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మ చెప్పినట్లు, వేరే వాళ్ళు చెప్పినట్లు ఏదో వాళ్ళు ప్రేమంతోనే ఇస్తేనే తీసుకోవాలి, కానీ మీరు పోయి వాళ్ళ దగ్గర దౌర్జన్యం, వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఇంటి ముందు మార్చేయడము. మీరు కూడా కొంతమంది చెప్పినట్లు మీ వైపు ఏమాత్రం జరిగితే మనం డైరెక్ట్ మీకు ఇబ్బంది అయితే మన పోలీసు వాళ్ళు కూడా, మన ఆఫీసర్స్ కూడా మనము సెన్సిటైజ్ చేస్తాము. మీకు ఎక్కడైనా అన్యాయం జరిగితే డెఫినెట్లీ నేను మన వాళ్ళకి సపరేట్ గా మీటింగ్ ఉన్నట్టు చెప్పి డెఫినెట్లీ మనము యాక్షన్ తీసుకోవాలని చెప్పి మన వాళ్ళకి క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది.
చూసారు కదా, ఇది ఇవాల్టి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి వివిడి న్యూస్, ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.